నమస్తే అండి, యానం గోదావరి AtoZ కు welcome అండి. చూసారండి ఉప్మా, ఇది మామూలు ఉప్మా కాదండి, చాలా హెల్దీ హెల్దీ ఉప్మా అండి. నువ్వుపప్పు నువ్వుపప్పు పాలు వేసి వండిన ఉప్మా అన్నమాట. హెల్దీగా ఇంకా తినడానికి టేస్ట్గా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయవలసిందండి. ఎందుకంటే నువ్వుపప్పు మనం పిల్లలకి అందరికీ పెట్టలేము అస్తమాను కదా. అప్పుడప్పుడు మనం ఇలా పాలు వేసుకుని నెక్స్ట్ నువ్వుపప్పు కూడా వేసుకుని వండేసి పెడితే పెట్టినట్టు వాళ్ళకి మనకి కూడా తెలియకుండానే హెల్దీగా తినేస్తారు. ట్రై చేయండి తప్పకుండా. ఉప్మా ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి, అయినా కూడా నేను చెప్తాను. ఈ ఉప్మాలో స్పెషల్ స్పెషల్ ఉంది కదా, అది నువ్వుపప్పు, నువ్వుపప్పు పాలు. అందుకని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ నచ్చుతుంది, ఉపయోగపడుతుంది కూడా.
ఉప్మాలోకి అక్కడక్కడ తగలడానికి టేస్టీగా ఉంటుందండి కొన్ని జీడిపప్పులు, ఇంకా వేయించి పెట్టుకున్న పల్లి ఉంటే బాదం కూడా వేసుకోవచ్చు. దాంట్లోకి కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని పోపు రెడీ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ కూడానండి. ఇవి కొంచెం బాగా వేగాలి. పోపు బాగా వేగింది కదండి. ఇప్పుడు ఉప్మా కోసం మనం ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇంకొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవాలండి. అయితే ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం నువ్వుపప్పు పాలు కూడా ఇలా ఎసరు మరుగుతున్నప్పుడే వేసుకోవాలండి. ఇది కొంచెం లూజ్గా ఉండాలని చెప్పాను కదా, రెండు గ్లాసుల తర్వాత ఒక కప్పుడు పాలు సరిపోతుందండి. ఇలా అయితే ఉప్మా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా వేసేసుకోవాలి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు వేసుకుంటే ఆ ఉప్మాకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పైగా పాలు కదా, పాలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఈ ఉప్మాలో మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వుపప్పు కదండి. నువ్వుపప్పు ప్రతి చోట తగులుతుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది. ఇంకా ఫైనల్గా నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని దించేసుకోవడమేనండి. ఇంతేనండి, హెల్దీ హెల్దీ నువ్వుపప్పు ఉప్మా. ఒక్కసారి టేస్ట్ చేయండి, ఫేవరెట్ అయిపోతుంది మీకు కూడా. చూసారు కదండి నువ్వుపప్పు ఉప్మా తయారు చేయడం. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ ఉప్మాని తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి. ఈ టేస్ట్ అందరికీ నచ్చుతుంది. Thank you for watching అండి.